జై బోలో గణేష్ మహారాజ్కి. వినాయక చవితి నిమజ్జనం అన్ని ఊర్లలో మా ఊర్లో మాదిరి చేస్తారా? పల్లెటూరులో వాతావరణం ఎంత చక్కగా ఉంటుంది. ఈ వీడియో చూసి అందరం ఎంత బాగా చేసినామని అనిపించుకునేలా మా ఊర్లో అయితే కన్నా ఘనంగా ఈరోజు ఈ సంవత్సరం మటుకు వినాయక నిమజ్జనం జరిగింది. ఎందుకు వినాయక చవితిని ఇంత ఘనంగా చేసినామంటే వర్షాలు బాగా పడినాయి. అట్లనే మా ఊర్లో చీనా చెట్లు అంతా ఎక్కువ ఉంటాయి. చీని చెట్లకు రేట్లు మంచి, అందరూ రైతులందరూ బాగుండాలని చెప్పి చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ చిన్నపిల్లలతో మొదలు పెడదాం ఫస్ట్. వీళ్ళు పాటలు పాడి డాన్స్ చేసి ఎంత బాగా అలరించారో చూడండి. మట్టిలో మాణిక్యం లాగా ఈ పిల్లోళ్ళు బాగా పాటలు పాడినారు. కొత్తగా కాబట్టి మీరే ఇది ఫస్ట్ స్టార్టింగ్ అనమాట వీళ్ళు మైక్
మైక్ ఇచ్చా పాడతారా?
గణనాయకాయ
పట్టుకోవడం కూడా.
గణదైవ గణనాయకాయ గణదైవతాయ గణాయి గుణశరీరాయ గుణాధీశాయ గుణశరీరాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణాకాయ ధీమహి గుణాధీశాయ గుణాధీశాయ గుణశరీశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
Very good.
జై బోలో గణేష్ మహారాజ్ కి. విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం సంభక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యాం పద్మాలయం దేవి సామం పాతు సరస్వతి భగవతి భారతి విశేషదాఢ్యమః.
అడే గురు బ్రహ్మ కాడ నుంచి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పట్టుకోరా శ్రీరాముడు, పట్టుకుంటే వదిలే కాశీ విగాడు.
దమ్ముంటే పట్టుకోరా చిక్కావడు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. మళ్ళీ భుజాలను గుడ్డలేసి, కూలీగా వచ్చాడా అడిగేసి, తగ్గేలే. హనుమాన్ జ్ఞాన సాగర జై కపిశ లోక ఉజాగర అంజని పుత్ర పవనుక నామ మహావీర దమ్మదర జై హనుమాన్.
చూశారు కదా మా చిచ్చర పిడుగులు ఎట్లా మైక్ పట్టుకునేది కూడా ఫస్ట్ టైం అయినప్పటికీ ఇప్పుడిప్పుడు నేర్చుకొని ఇప్పటికిప్పుడు ఇట్లా పాడడం అంటే నాకైతే కనుక గ్రేట్ అనిపిస్తుంది. ఫస్ట్ పిల్లలను ఎంకరేజ్ చేసే దానికోసమే, పిల్లోళ్ళను ఫస్ట్ ఎంకరేజ్ చేసే దానికోసమే ఫస్ట్ నుంచి పిల్లోళ్ళతో నెక్స్ట్ చూడండి అసలు డ్యాన్స్ చేసేది కూడా బ్రహ్మాండంగా ఎట్లా డ్యాన్స్ చేస్తారు ఏం కదా. ఫస్ట్ తడపడచ్చు కానీ నేర్చుకుంటే కనుక ప్రతి ఒక్కరు కూడా నేర్చుకుంటే రానిది ఏదీ లేదు. అందుకనే పిల్లోళ్ళతో ఫస్ట్ భక్తి పాటలతో భక్తి పాటలతో సహా నేర్పించి నెక్స్ట్ డ్యాన్స్ డ్యాన్స్ కూడా మా పిల్లోళ్ళు అదరగొట్టినారు. ఆల్రెడీ ఇంతకుముందు రెండు షాట్లు పెట్టడం జరిగింది. Next bike race, slow bike race ఇది కూడా వీడియో పెట్టడం జరిగింది. స్లో బైక్ రేస్ గురించి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగానే మీ ఊర్లో కూడా ఇట్లా గేమ్స్ కానీ మంచి చెడ్డ మొత్తం అంతా బాగా జరుపుకున్నారని ఆశిస్తానా. చూడండి బైక్ రేస్ స్లోగా పోవాలా, రెండు గర్ల మధ్యలో పోవాలని చెప్పి ఒక వీడియో పెట్టడం జరిగింది. ఇంకా చాలా వీడియోలు పెడదాం అనుకున్నాము. ఇంకా గేమ్స్ గేమ్స్ చాలా గేమ్స్ పెడదాం అనుకున్నాము. వర్షం వచ్చింది. వర్షం వచ్చి కొంచెం ఇబ్బందికరంగా మారింది. లేకపోయింటే కన్నా ఇంకా రెండు మూడు గేమ్స్ యాడ్ కావాల్సి ఉండేది. అవి కొత్తగా ట్రై చేద్దామని గేమ్స్ అయితే పెట్టడం జరిగింది. ఇంకా ఉట్టి కొట్టడం జరిగింది. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో, ఇది పార్ట్ వన్ వీడియో మాత్రమే, పార్ట్ టూ వీడియో మళ్ళీ వస్తుంది. ఫుల్ ఎంజాయ్ చేసినాము మేమైతే కన్నా, చాలా బాగా ఎంజాయ్ చేసినాము. అందరూ అట్లే ఎంజాయ్ చేసింటారు ఖచ్చితంగా. అంటే వినాయక పండుగ అంటేనే ఎంజాయ్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ పాట కూడా ఈ పాటలు పెడితే మనకు కాపీ రైట్ ఇస్తారు అనమాట. అందుకనే డ్యాన్స్ చేసేటప్పుడు మాత్రం పాటలు పాటలు పెడితే డ్యాన్స్ చేస్తారు. అయినా కూడా పాటలు పక్కన ఫస్ట్ టైము వీళ్ళ పిల్లలు చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తారు ఏం కన్నది కూడా వీళ్ళతో డ్యాన్స్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఇంతకుముందు ఏడన్నా స్కూల్లో ఆడ ఈడ చేస్తుంటారు. ఇప్పుడు చూడండి ఇది ఇది ఇదొకట కుక్కు కోయిల పాట అనే పాటకు వీళ్ళు ఏదో డ్యాన్స్ చేస్తారు, చాలా అద్భుతంగా చేస్తారు. ఫస్ట్ టైం అందరూ కో ఇన్సిడెంట్స్ వచ్చి ఇట్లా వాళ్ళు ఈ పాప ఎట్లా చెప్తుంటే అట్లా చూడండి, ఆ స్టెప్పులు మటుకు బాగానే వేస్తాన్నట్టు అనిపిస్తుంది. చిన్నపిల్లలు కదా, ఇంకా ఇప్పుడిప్పుడే నేర్చుకోవడం జరిగింది. ఇంకోటి ఇదే రోజే ఒక బర్త్డే, మా ఊర్లో ఒక పిల్ల ఉంది, బర్త్డే వచ్చిందనమాట.
కోఇన్సిడెన్స్గా ఈ రోజే బర్త్డే, అది కూడా ఎంజాయ్ చేయండి. ఉట్టి కొట్టేది అంతా చాలా చాలా కథ ఉంది, చూస్తారా అండి మీరు. ఇప్పుడే చిన్న ఒక ఈ మ్యూజిక్ వినుకుంటా ఎట్లా ఉంది ఏం కథ అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. C N P Siva YouTube channel చూస్తున్నారు కదా, మన పిల్లల్లో పాట పాటకి పాట పాటకి ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందో. వీళ్ళు ఓన్లీ ఊరికి ఇట్లా సెల్లులో కానీ ఎక్కడ కానీ చూసి వీళ్ళు డ్యాన్స్ చేస్తాను. అట్లా ఇట్లా చూడండి ఎంత బాగా ఒక్కొక్క పాటకి ఒక్కొక్క ఇంప్రూవ్మెంట్ వస్తుంది. నాకే ఆశ్చర్యం వేసింది, ఎట్లా వీళ్ళు ఇంత బాగా అల్లుకొని పోతున్నారని చెప్పి. ఒకసారి చూసి చిన్నపిల్లలు కదా, ఒక్కసారి చూస్తానగానే అట్లే వేసే మాదిరిగా ఉంటారు. పాట వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఆ పాటకు తగ్గట్టు డ్యాన్స్ కూడా వాళ్ళే వేస్తున్నారు. మీ ఊర్లో కూడా ఇంతకంటే సందడి ఉండొచ్చు, కానీ వీళ్ళు పాపం ఫస్ట్ టైం కదా, ఎంకరేజ్ చేయండి. ఆ చిన్న పిల్లలు చూడండి, ఫస్ట్ ఏదో కాళ్ళు తిప్పాలని ట్రై చేస్తున్నారు చూడండి. ఇట్లా బాగా కొత్త ప్రయత్నమైనా కూడా నాకైతే చాలా ముచ్చటగా ఉంది. ముందు సంవత్సరాలు ఇట్లా లేదు, ఈ సంవత్సరం మాత్రం చాలా బాగుండేది. ఆడికి ఒక రోజు వర్షం వచ్చి కొంచెం ఇబ్బందిగా జరిగింది, లేకపోతే ఇంకా రెండు మూడు గేమ్స్, అన్నదానము అన్నీ కూడా మేమైతే కన్నా చాలా చాలా ఎంజాయ్ చేసినాము. అందుకనే ఈ వీడియో ఇట్లే నిలిచిపోవాలని చెప్పి ఈ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఎన్ని రోజులైనా కూడా మనం ఎప్పుడన్నా కానీ అవసరం ఉన్నప్పుడు ఇంకోటప్పుడు ఇంకోటప్పుడు ఈ వీడియో చూసుకునే దానికి కూడా పార్ట్ వన్ పార్ట్ టూ ఉంది. ఇంకో విశేషం అంటే వంశీ అని ఒక పిల్లుంది బర్త్డే, బర్త్డే కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ పాట అయిపోతానగానే నెక్స్ట్ బర్త్డే పార్టీలో ఎంజాయ్ చేద్దాం. చూడండి ఎంత బాగా చక్కగా చేస్తున్నారో పిల్లోళ్ళు అయితే కన్నా, ఒకరిని మించిన ఒకరి బాగా ఫుల్ యాక్టివ్లో వీడియో చేయడం జరిగింది. ఇప్పుడైతే కన్నా ఉట్టి బైక్ రేసు, ఒక బర్త్డే పార్టీ, అన్నదానము, ఇవి ఈరోజు కార్యక్రమాలు. ఇంకా నెక్స్ట్ రోజు ఏదో చేద్దాం అనుకుంటే వర్షం వర్షం అయితే కన్నా బ్రహ్మాండంగా పడింది. మన పిల్లోళ్ళు కానీ మనం కానీ తోటల కాడికి పోకోకుండా వినాయకుడు ఆశీర్వదించాడు. మళ్ళీ తోటలంట అట్లా ఇట్లా పోతంటే ఇక్కడ ఈ ఎంజాయ్మెంట్ ఉండదు కాబట్టి ఇంకా ఒక రోజు ముందు పడినా కూడా బాగానే ఉండు. ఈరోజు ఒక రోజు అయితే కన్నా మిస్ అయిపోయింది. చూద్దాం ఇంకా ఎంత బాగా ఎంజాయ్ చేసినామో. మీ ఊర్లో కూడా ఇట్లా చేసినారో, టపాకులు కాల్చినారా లేకపోతే ఎట్లెట్లా చేసినారు కామెంట్లు చేయండి. మా ఊర్లో ఇంకా బాగా చేసినారని చెప్పేవాళ్ళు వీడియోలన్నీ పంచుకోండి, యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ అన్నీ పెట్టండి. ఊరికే గంధం ఒకటి రంగులు ఒకటే పూసుకునే వీడియోలు మాత్రమే చాలా కనపస్తున్నాయి ఫేస్బుక్లో అయితే మటుకు. ఇట్లా యూట్యూబ్లో మాదిరి ఇట్లా వీడియోలన్నీ తీసి ఎక్కడెక్కడ ఏమేమి పాటలు వేసినారు, సాంగ్స్ వేసినారు అనే వీడియోలు కూడా అందరూ కామెంట్ చేయండి. ఏ ఊర్లో ఏం పెట్టినారో. మా అయితే కన్నా చవనాగైపల్లె గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, జమ్మలమడుగు నియోజకవర్గం.
Kadapa district, Y S R Kadapa district. Happy birthday అనుకుంటారా? చెప్పండి హ్యాపీ బర్త్డే అని. కొట్ట కొట్ట కళ్ళల్లో కొట్టా కనుక అయిపోయిందా? ఎన్నో బర్త్డే రా ఇది? రే చప్పట్లు కొట్టండి. హ్యాపీ బర్త్డే టు వంశీ. రాండ్రా రాండ్రా అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి రే. ఈ నాగమయ్య నిమజ్జనం రోజు ఈ మంచి ఒకటే చూడు మా ఊర్లో ఇంతవరకు బాగా అదృష్టవంతుడు అంటే వీడే, అదృష్టవంతుడు అంటే వీడే.
అదృష్టవంతుడు, బాగా
ఓ ఇది కేక్ నాదే, నువ్వు తగులుతావు మళ్ళా పట్రా. ఏ కొంచెం నేను కొంచెం మూసుకొని ఆయన ఆ పిల్లలకి నిగా బాగా అందరు తీసి పండు పిల్లలకు వంట చేసి ఆడవాళ్ళకి పండు కొంచెం.
తాళ తాళంటే తాళ తాళ
ఏయ్!
కానీ మనం ఇద్దరే ఇద్దో తీసుకో, కొట్టుపోయి ఎవరికన్నా.
ఊరందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విందు అందుకని దానికోసమే రెడీ చేస్తున్నారు.
అంటే రుద్దుగా పోయిరా పోయిరా. సెల్ఫే కిక్కు కాదు, సెల్ఫున్నా.
ఈడ ఒక బండి పత్యాపరం జరుగుతుంది.
ఎంత అంటే ఇది ముప్పై ఐదు ముప్పై ఐదు చెప్తాను.
ఎంత ఎంతది? ఏ క్యా బాయ్, ఏ పలకో షేట్ బాయ్, అచ్చా షేట్ ఇరవై ఎనిమిది వేల ముప్పై వేలకి ఇవ్వా? ఇస్తావా? హ్యాపీగా ఇస్తావు కదా ముప్పై వేలకు.
అది కుండ బిర్యానీ అయ్యాడు అట్టు ఏడు మళ్ళా ఉత్త టైర్ ఒకటి ఇస్తాడు.
ఇరవై వేలకైతే ఇవ్వా? అట్టయ్యవు కదా, అంటే ఎక్కువ ఎక్కువైతే ఎక్కువైతే ఇస్తావు. అందుకనే బాయ్ మిమ్మల్ని షేట్ బాయ్ అనేది.
చూడు అట్లా తీసి వస్తుంది.
Smile please, smile smile. ఇక్కడ చూడుపా, ఏ ఆడ చిత్రాన్నం కలబెడతానా, ఏం మంచి ఏమి ఏ ఏ ఏం వంటకాలు చేసినా ఏం మనం తెలవద్దా? నేను వీడియో కంటే ఈసారి వీడియో ఫుల్ రావాలా. ఆడ తీరా ఈ పూలు పండ్లు అన్నీ. ఒరే నా దిక్కు కూడా తీరా, నేను రెండు గంట పట్టుకుంటారా?
నేను గెలపాలి. పోండి బాబాయ్. లే కార్తీక్.
ఏ చిన్న.
ఆ డ్రమ్ములో నీళ్ళున్నా?
దాంట్లో.